ఏపీ రాజకీయాల్లో ఉత్కంఠ నెలకొంది. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ నోరు విప్పుతారా? చంద్రబాబు, పవన్ల ఆరోపణలపైన సమాధానం చెబుతారా? వైఎస్ జగన్ను గట్టెక్కిస్తారా? ఏపీకి ప్రత్యేక హోదా విషయంలో కేసీఆర్ ఓ క్లారిటీ ఇవ్వబోతున్నట్టు ప్రచారం జోరుగా సాగుతోంది. ఎన్నికల ప్రచారం చివరి రోజున కేసీఆర్ క్లారిటీ ఇవ్వబోతున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అదే జరిగి హోదాపై కేసీఆర్ సానుకూల వ్యాఖ్యలు చేస్తే చంద్రబాబు, pawan kalyan ఇప్పటిదాకా చేసిన ప్రచారానికి మొత్తంగా విలువ లేకుండా పోతుందని అంచనా. ఎన్నికల ప్రచారంలో టిడిపి అధినేత చంద్రబాబు తొలి నుండి కేసీఆర్, మోదీ లక్ష్యంగా చేసుకుని ఆరోపణలు గుప్పిస్తున్నారు. అదే సమయంలో ఏపీకి ద్రోహులైన కేసీఆర్, మోదీతో కలిసిన జగన్కు ఓటు వేస్తే ఆ ఇద్దరికీ ఓటు వేసినట్టే అవుతుందని ప్రచారం చేశారు. ఇక ఏపీకి ప్రత్యేక హోదాకు కేసీఆర్ మద్దతు ప్రకటించారని jagan చెప్పడాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు తప్పుబట్టారు. కేసీఆర్ ఏపీకి ప్రత్యేక హోదాకు మద్దతు ఇస్తామని jagan చెవిలో చెప్పారా అంటూ ప్రశ్నించారు. అయితే ఇదిలా ఉండగా కేసీఆర్ ఇప్పటి వరకు చంద్రబాబు ఆరోపణలపై స్పందించలేదు. తాను స్పందిస్తే దాన్ని చంద్రబాబు మరింతగా తనకు అనుకూలంగా మలచుకునే అవకాశం ఉందనే కారణంతోనే కేసీఆర్ స్పందించలేదని చెబుతున్నారు. తెలంగాణ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోనియా, రాహుల్ ఇద్దరూ ఏపీకి ప్రత్యేక హోదాకు కట్టుబడి ఉన్నామని ప్రకటించారు. ఆ సమయంలో కేసీఆర్ తెలంగాణకు సైతం హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక ఎన్నికల్లో గెలిచిన తర్వాత జరిగిన మీడియా సమావేశంలో తాను ఏపీకి ప్రత్యేక హోదాకు వ్యతిరేకం కాదని, తానే కేంద్రానికి లేఖ రాస్తానని స్పష్టం చేశారు. ఇక ఒకరోజు మాత్రమే ఎన్నికల ప్రచారానికి సమయం ఉండడంతో కేసీఆర్ స్పందిస్తారని వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు. మిగిలిన విషయాలపై కాకపోయినా ఏపీకి హోదా విషయంలో తమ మద్దతు ఉంటుందని కేసీఆర్ చెబితే చంద్రబాబు, pawan kalyan ఇప్పటి వరకు చేసిన ప్రచారానికి విలువ లేకుండా పోతుందని వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు. మరి కేసీఆర్ పదకొండవ తేదీలోగా ఏపీకి ప్రత్యేక హోదాపై స్పందిస్తారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.